ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వారికి మరో ఇరవై నాలుగు గంటల్లో అంటే రేపు జూలై ఆరు తొలి ఏకాదశి పర్వదినం నుండి ముక్కోటి దేవదేవతలు దిగవచ్చి అదృష్టాన్ని ఇవ్వబోతూ ఉన్నారు. ఇక ఇరవై నాలుగు గంటలే మిగిలి ఉన్నాయి. కుంభరాశి వారి జీవితంలో ఒకటి కాదు, రెండు కాదు, పది సంవత్సరాల నుండి మిమ్మల్ని పట్టి పీడిస్తున్న దరిద్రమంతా కూడా వదిలిపోయే సమయం మరో ఇరవై నాలుగు గంటల్లో ఈ రాశి వారి జీవితంలో కలగబోతోంది. ఇక కుంభరాశి వారికి ఎదురయ్యే పరిణామాల వల్ల వీరు ఎటువంటి ఒడిదుడుకులను ఎదుర్కోబోతున్నారు, అలాగే పది సంవత్సరాల వరకు వీరి యొక్క జీవితంలో మరింత అభివృద్ధిని సాధించడం కోసం వీరు చేసుకోదలసిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన పరిహారాల గురించి ఇప్పుడు మనం ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి కుంభరాశి వారు ఒక్కరు ఒంటరిగా మాత్రమే ఈ వీడియోని చూడండి. అదేవిధంగా ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే పూర్తిగా మీకు అర్థమవుతుంది. అదేవిధంగా మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక కుంభరాశి రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు కుంభరాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. అయితే ఈ కుంభరాశికి చెందిన స్త్రీలు పురుషులు ఎవరైతే ఉన్నారో వారికి మరో ఇరవై నాలుగు గంటల్లో అంటే రేపు తొలి ఏకాదశి పర్వదినం నుండి అద్భుతమైన పరిణామాలు అనేవి మీకు సంభవించబోతూ ఉన్నాయి. ఇక వాటి వలన మీ యొక్క జీవితంలో మీరు ఎంతో ఉన్నత స్థాయికి చేరుకుంటారు. ఎలాంటి ఆటంకాలు మీకు ఎదురైనా సరే వాటిని ఎదుర్కొని ప్రతి విషయంలో కూడా ముందు వరుసలో నిలుస్తారు. ఒక్క మాటలో చెప్పాలంటే పట్టువదలని విక్రమార్కుడిలా ప్రవర్తిస్తూ ఉంటారు. ఇక ఈ రాశికి చెందిన స్త్రీలైతే వారు ఏం చేయాలనుకుంటున్నారో, మరి ఏ విధంగా ఆలోచిస్తున్నారో, వారి ప్రణాళికలు ఏమిటి అనే విషయాలను ఎంతో గోప్యంగా ఉంచుతారు. చేసే ప్రయత్నం ఫలించిన తర్వాతనే అందరికీ తెలియజేస్తాం అనే ఆలోచనతో ఉంటారు. ఎంతో కృషి చేస్తూ ఉంటారు. అలాగే విజయం కోసం విశ్వ ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఎక్కువ శాతం ఎవరి సహాయ సహకారాలు అందాలి అని భావించారు. ఈ క్రమంలో వారి యొక్క ఆలోచన ధోరణి అనేది ఎక్కువగా బలపడుతుంది. ఇక ఆస్తిపాస్తి విషయంలో కుంభరాశి వారి జీవితంలో కొన్ని నిజాలు తెలుసుకుంటారు. ఆ నిజాలు తెలిసిన తర్వాత మీ జీవితానికి ఒక వెలుగు అనేది వస్తుంది. అలాగే ఒక ధైర్యం అనేది మీకు తోడవుతుంది. ఎందుకంటే మీకు తెలియకుండా మీ పూర్వీకులు దాచిన స్థిరాస్తి వివరాలు మీకు ఈ సమయంలో మీకు తెలియడం జరుగుతుంది. ఎంతో కాలంగా ఆర్థిక పరంగా ఇబ్బందులు పడుతున్న మీకు ఆస్తుల గురించి తెలిసిన తర్వాత ఒక ఊరట అనేది మీకు లభిస్తుంది. ఈ ఆస్తుల పరంగా మీకు పది సంవత్సరాల వరకు ఎంతో లాభదాయకంగా ఉంటుంది. ఇక ఆ ఆస్తుల ద్వారా మీకు ధనం అనేది లభిస్తుంది. ఈ విధంగా పది సంవత్సరాల వరకు కూడా మీకు లక్ష్మీ కటాక్షం అనేది సిరి వర్షంలో కురుస్తుంది అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అలా ఈ కుంభరాశి వారికి మరో ఇరవై నాలుగు గంటల్లో కొన్ని నిజాలు తెలియనున్నాయి. ఇక కుంభరాశి వారు అందరినీ ఈజీగా నమ్ముతూ ఉంటారు. ప్రతి ఒక్కరిలో కూడా వీరును మంచిగా చూస్తారు. దీని కారణంగా వారు మిమ్మల్ని మోసం చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మీ బంధువులు చెప్పినా, మీ మిత్రులు చెప్పినా, మీ కుటుంబ సభ్యులు చెప్పినా, ఎవరు చెప్పినా మీరు వినరు. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండండి. ప్రతి విషయంలో ఎవరిని నమ్మవద్దు. వాళ్ళు ఎంత చెప్పాలని ప్రయత్నించినా మీరు వారి మాటలకు విలువ ఇవ్వరు. నమ్మకానికి మీరు ఎంతో విలువను ఇస్తారు. కానీ మీ చుట్టూ ఉన్న వాళ్ళు మీరంటే ఎంతో ఇష్టం ఉన్నట్టు మీకు ఎటువంటి అనుమానం లేకుండా మేనేజ్ చేస్తూ ఉంటారు. ఈ సమయంలో ఈ విషయం అయితే మీకు తెలియడం జరుగుతుంది. మీకు అందరినీ నమ్మొద్దనే ఒక విషయం తెలుసుకుంటారు. ఆర్థిక పరంగా చూసుకున్నట్టయితే మీకు ఉన్న అప్పులు, సమస్యలు తీరేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక వ్యాపారం విషయంలో మీ వ్యాపారం అభివృద్ధిగా ముందుకు సాగుతుంది. వ్యాపారంలో పురోగతి మీకు పది సంవత్సరాల పాటుగా ఎటువంటి ఆటంకాలు లేకుండా, ఆర్థిక ఇబ్బందులు లేకుండా నడుస్తాయి. పది సంవత్సరాల నుండి మిమ్మల్ని పట్టి పీడిస్తున్న దరిద్రమంతా కూడా తొలగిపోతుంది. ఇక చదువులు పూర్తి అయినా సరే ఉద్యోగపరంగా ఎప్పటి నుంచో ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న నిరుద్యోగులకు వారికి ఈ సమయంలో ఒక మంచి సంస్థలో ఉద్యోగం అనేది లభిస్తుంది. అదేవిధంగా మీ జీవితం మారేటటువంటి అవకాశం మీ యొక్క తలుపు ఈ సమయంలో తట్టబోతుంది. ఇక మీ చదువుకు తగిన ఒక ఉద్యోగం అయితే మిమ్మల్ని వరించబోతుంది. దాన్ని మీరు సద్వినియోగం చేసుకుంటారు. రాబోయే కాలంలో మీకు అంత మేలే జరుగుతుంది. ఇక ఇరవై నాలుగు గంటల్లో మార్పులు అనేవి అతి ముఖ్యమైనవి కాబట్టి కుంభరాశి వారికి ఆకస్మిక ధనలాభం అయితే లభించబోతుంది. లక్ష్మీదేవి యొక్క కటాక్షం మీకు పుష్కలంగా ఉండబోతుంది. ప్రతి పనిని ప్రారంభించే విషయంలో డబ్బు సమస్య అనేది ఉండదు. మీరు ప్రారంభించిన ప్రతి పనిలో మీరు ధనాన్ని పొందుతారు. ఇక మీరు చేసే సేవా కార్యక్రమాల ద్వారా మీకు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. అలాగే మిమ్మల్ని ఎప్పటి నుంచో పట్టి పీడిస్తున్న అనారోగ్య సమస్యల నుంచి ఎంతో ఉపశమనం మీకు కలుగుతుంది. ఇక ఈ రాశి వారికి వివాహానికి సంబంధించిన శుభవార్తను వింటారు. అలాగే సంతానపరంగా కూడా ఒక మంచి వార్తను వినబోతూ ఉన్నారు. ఇక విద్యార్థులు చదువుల విషయంలో ఒక మంచి అవకాశం లభించబోతుంది. ప్రభుత్వ ఉద్యోగం వరించబోతుంది. విద్యార్థులు దాన్ని సద్వినియోగం చేసుకొని ఉన్నత చదువుల వైపు మొగ్గును చూపుతారు. ఇక కుంభరాశికి చెందిన రియల్ ఎస్టేట్ వ్యాపారులు చేస్తున్న వారికి, రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టుబడులు పెట్టే వారికి తగిన సంపద అనేది మీ సొంతం అవుతుంది. మీరు పెట్టే పెట్టుబడికి తగిన ఫలితం అనేది లభించబోతుంది. అంచెలంచెలుగా మీకు ధనయోగం అనేది సిద్ధించబోతుంది. ఇక మీరు పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఇక కుంభరాశి వారికి పది సంవత్సరాల వరకు వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరమే ఉండదు. అదేవిధంగా లాయర్లు కానీ, డాక్టర్లు కానీ, సినిమా రంగానికి సంబంధించిన వ్యక్తులు కానీ, సోషల్ మీడియా రంగానికి చెందిన వారు కానీ మంచి మంచి అవకాశాలు అందుకుంటారు. డాక్టర్లకు విదేశాలకు వెళ్ళే అవకాశం కనిపిస్తుంది. అక్కడ మీరు డాక్టర్ వృత్తిని కొనసాగించే కోరిక నెరవేరుతుంది. అదేవిధంగా సినిమా, టీవీ రంగాలలో ఆర్టిస్టులకు, ప్రొడ్యూసర్లకు, డైరెక్టర్లకు, మ్యూజిక్ డైరెక్టర్లకు, రైటర్స్కి, టెక్నీషియన్స్కి మంచి గుర్తింపు లభిస్తుంది. ఈ గుర్తింపుతో మీరు పది సంవత్సరాల వరకు దిగ్విజయంగా రాణిస్తారు. ఇక లాయర్లకు మీరు ఒప్పుకునే ప్రతి కేసులో విజయం నిశ్చలంగా ఉండబోతుంది. కుటుంబ పరంగా అంతా అనుకూలంగా ఉంటుంది. ఎటువంటి మనస్పర్ధలకు తావే లేకుండా కుటుంబ సభ్యులతో మీరు సంతోషంగా ఉంటారు. అదేవిధంగా కుంభరాశికి చెందిన వ్యవసాయ రైతులకు మరో ఇరవై నాలుగు గంటల్లో ఒక గొప్ప మార్పును చూడబోతున్నారు. పది సంవత్సరాల నుండి మీకు డబ్బుకు సంబంధించిన ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. ఇక కుంభరాశి వారు మరిన్ని అద్భుతమైన ఫలితాలు పొందడానికి చేసుకోవాల్సిన దేవతారాధన ఏమిటంటే లక్ష్మీ నరసింహస్వామి దేవాలయాన్ని మంగళవారం రోజున దర్శనం చేసుకోండి. మీకు చక్కటి ప్రయోజనం కలుగుతుంది. కాలభైరవ స్వామిని, దుర్గాదేవి అమ్మవారిని, ఉగ్రదేవతలను పూజించడం వలన మీకు యోగవంతంగా ఉంటుంది. కాలభైరవ అష్టకం, మహిషాసుర మర్దిని స్తోత్రం, దుర్గా కవచం ఇలాంటి స్తోత్రాలు చదవడం వల్ల చాలా వరకు ఉత్తమ ఫలితాలు సిద్ధిస్తాయి. అదేవిధంగా మీకు కలిగేటటువంటి గ్రహ దోషాలు తొలగించుకోవడానికి ఈ సమయంలో మీరు పాటించవలసిన పరిహారాలు చూస్తే రెండు రొట్టెలు తీసుకొని వాటిలో కొంచెం బెల్లం పెట్టి ఆవుకు తినిపించండి. దానివలన రాహుగ్రహ దోషాల నుండి మీకు విముక్తి లభిస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తే. Thanks for watching.